నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. ప్రభుత్వాలు, అది ఏ ప్రభుత్వమైనా ప్రజలను విద్యార్థులను మోసం చేస్తూనే ఉన్నాయి. అందుకే ఈరోజు మనం ఒక టాపిక్ మాట్లాడుకుందాం, మోసం చేస్తున్న ప్రభుత్వాలు. అది ఎలాగో తెలుసా? 2023 ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయిన విద్యార్థులకు, అలాగే 2023-24 అకాడమిక్ ఇయర్, అలాగే 24-25 అంటే ఈ యొక్క 2 సంవత్సరాల్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయే విద్యార్థుల పరిస్థితి ఏంటి? అటు జగన్ ప్రభుత్వం కానీ ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చే సంవత్సరం అయిపోయినా కూడా వాళ్ళకి ఫీజు అనేది చెల్లించలేదు. అలా జగన్ ప్రభుత్వంలో 2023లో జాయిన్ అయిన ఇంటర్ విద్యార్థులు మొత్తం వాళ్ళ తల్లిదండ్రుల ఫీజుని కళాశాలకు చెల్లించి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎగ్జామ్స్ రాశారు. అదేవిధంగా 2024లో ఎలక్షన్ కోడ్ రావడం, ఎలక్షన్లో బిజీ అయిపోవడం, ఆ గత ప్రభుత్వం ycp వేస్తానన్న పాత బాకీలు కూడా మేము పిల్లలకి ఫీజులు వేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం గవర్నర్ దగ్గరికి వెళ్ళడం, ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళడం, అవి ఆగిపోయాయని చెప్పడం మీ అందరికీ తెలుసు. కానీ ఏడాది పూర్తి అయిపోయింది. అయితే అందరికీ తల్లికి వందనం, ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పడుతుంది. చాలా సంతోషం, మంచి పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు కూటమి ప్రభుత్వం. ఇది గత ycp అమ్మ ఒడి నుంచి తల్లికి వందనం ట్రాన్స్ఫర్ అయింది, అది అందరికీ తెలుసు. మంచిదే. గత ప్రభుత్వంలో ఒక్కరికిస్తే కూటమి ప్రభుత్వం వచ్చి ఎంతమంది ఉన్నా అందరికి ఖాతాలో డబ్బులు పడుతున్నాయి, ప్రతి ఒక్కరికి పడుతున్నాయి. అది సంతోషించదగ్గ విషయం. కానీ ఇక్కడ జరుగుతున్న విషయాన్ని గమనించట్లేదు ప్రజలు. ycp ప్రభుత్వంలో ఒక సంవత్సరం అమ్మఒడి లేదు, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయినా కూడా మొదటి సంవత్సరానికి తల్లికి వందనం లేదు. అంటే ఆ ప్రభుత్వంలో ఒక సంవత్సరం, ఈ ప్రభుత్వంలో ఒక సంవత్సరం, అంటే 5 సంవత్సరాలు ఇవ్వాల్సిన అమ్మఒడి కానీ తల్లికి వందనం కానీ 4 సంవత్సరాలకే పరిమితం అయిపోయింది. అంటే ఇది తేడా ప్రజలు గమనించట్లేదు. అయితే ఇది బకాయిలుగానే ఉండిపోతున్నాయి. కానీ ఇక్కడ 2019లో నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన బకాయిలు గవర్నమెంట్ అధికారంలో రాగానే జగన్ గారు మొత్తం బకాయిలు క్లియర్ చేశారు. ఇక్కడ వచ్చినప్పటికీ కూటమి ప్రభుత్వం బకాయిలు క్లియర్ చేయడానికి చాలా ఆలోచించింది. బకాయిలు అవి ఇంకా కూడా క్లియర్ చేయలేదు. ఎందుకు అలా ఆలోచించటం? ఎట్టి పరిస్థితుల్లోనూ గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా విద్యార్థుల భవిష్యత్తు కదా, వెంటనే బకాయిలను క్లియర్ చేయాలి కదా. college యాజమాన్యాలు అయితే ప్రైవేట్ college యాజమాన్యాలు ఉన్నాయి. ప్రైవేట్ college యాజమాన్యాలు కూడా పిల్లలకు పూర్తి ఫీజు కడితేనే కానీ హాల్ టికెట్స్ ఇవ్వట్లేదు, ఎగ్జామ్స్ రాయనివ్వట్లేదు, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, 2023-25 కంప్లీట్ అయిన ఇంటర్మీడియట్ బ్యాచ్కి అటు మొదటి సంవత్సరం అమ్మఒడి పడలేదు, ఇటు రెండవ సంవత్సరం తల్లికి వందనం పడలేదు. ఏమంటున్నారంటే వీళ్ళు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలో కానీ బీటెక్ కానీ పై చదువులు చదువుకుంటారు కాబట్టి అక్కడ వసతి దీవెన విద్యా దీవెన అమలవుతుంది అనే క్వశ్చన్ మార్క్ ఉంది. అసలు 2023-24, 24-25 అకాడమిక్ ఇయర్ ఇంటర్మీడియట్ వాళ్ళకి తల్లికి వందనం అర్హులేనా? వీళ్ళు పాస్ అయిపోయారు, వీళ్ళు ఇంటర్మీడియట్ అయిపోయింది, బీటెక్కి వెళ్ళిపోతారు, లేదా అక్కడ మేము పథకాన్ని అమలు చేస్తామని స్కిప్ చేస్తారా? ఒక్కసారి ప్రభుత్వాలు ఆలోచించండి. 2023-24, 24-25 ఈ 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులు తమ సొంత ఫీజును మాత్రమే కళాశాలలో చెల్లించారు. ఒక్క రూపాయి కూడా ఈ బ్యాచ్కి పడలేదు. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి తల్లికి వందనం వస్తుంది అని అప్డేట్, అంటే 10th pass అయ్యి ఇంటర్మీడియట్ వాళ్ళు చేరుతారు కదా, వాళ్ళకి తల్లికి వందనం పడుతుంది అని అప్డేట్ వచ్చింది. మరి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసేసుకున్న ఈ బ్యాచ్కి అటు అమ్మఒడి పడలేదు, ఇటు తల్లి వందనం పడలేదు. మరి ఎవరు బకాయిలు చెల్లిస్తారు? తమ సొంత ఫీజులను చెల్లించి హాల్ టికెట్స్ పట్టుకెళ్లారు ఈ బ్యాచ్. అలాగే ఇదే కాలమానంగా ఇందులో బీటెక్ వాళ్ళు ఉంటారు, ఇందులో డిగ్రీ వాళ్ళు కూడా ఉంటారు, ఫీజులు చెల్లించారు. వెంటనే నారా లోకేష్ గారు పాత బకాయిలు ఏమైతే ఉన్నాయో పాత బకాయిలు రిలీజ్ చేయండి, పిల్లల విద్యార్థి భవిష్యత్తులను మంచి చదువులు చదువుకోవడానికి సహకరించండి. అదేవిధంగా ఈ యొక్క ప్రజలు తెలుసుకోవాలి, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఆ ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం అయితే తల్లికి వందనానికి అమ్మవాడికి ఏకనామం పెట్టేశారు. ఈ బకాయిలు కూడా ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. మీ విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు. వెంటనే బకాయిలను క్లియర్ చేసి వాళ్ళ యొక్క ఉన్నత చదువుకి, అభ్యున్నతికి ఏ ప్రభుత్వం ఉన్న విద్యార్థుల యొక్క భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మార్చడానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ నమస్తే.